ఈరోజు ఈ వీడియోలో ఆంధ్ర స్టైల్ చేపల పులుసు రెసిపీ తయారీ విధానం చూద్దామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీనిని మనం చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంకా ప్రాసెస్ చూసేద్దాం. అందరికీ నమస్తే, welcome back to my channel. నేను మీ నాగలక్ష్మి. ఇక్కడ నేను కేజీ చేప ముక్కలను తీసుకున్నాను. వీటిని చక్కగా ఉప్పేసి శుభ్రంగా కడగాలి. చేపల క్లీనింగ్ వీడియో ఏమీ చూపించట్లేదండి. ఇంకా ముక్కల్ని ఉప్పేసి కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ చేప ముక్కల్ని మ్యారినేట్ చేసుకుందాము. అందుకోసం దీనిలో రుచికి సరిపడినంత సాల్టు, అలానే చిటికెడు పసుపు, ఇంకా రుచికి సరిపడినంత కారాన్ని యాడ్ చేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీలోకి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. మీ కారానికి తగినట్టు ఇక్కడ కారాన్ని యాడ్ చేసుకోండి. ఇంకా ఇందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ కూడా వేసిన తర్వాత దీనిని మొత్తం ముక్కలకు పట్టేటట్టు చక్కగా కలుపుకోవాలి. ఇంకా ఇవి కొంచెం గుచ్చుకుంటే చూసుకొని నిదానంగా కలపాలి. ఇంకా ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిని పక్కన పెట్టేయాలి. తర్వాత చింతపండుని తీసుకోవాలి. ఇక్కడ పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకున్నాను. గ్రాముల్లో చెప్పాలంటే ఇరవై ఐదు గ్రాముల చింతపండుని తీసుకొని చక్కగా రెండుసార్లు కడిగి వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు తర్వాత ఇలా పొయ్యి మీద ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకోవాలి. చేపల కర్రీకి ఇలాంటి వెడల్పాటి గిన్నె తీసుకోవాలి. తర్వాత ఇందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మూడు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. తర్వాత రెండు పెద్ద ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి వీటిని. అలానే నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి. వీటిని ఒక్కసారి కలుపుకోవాలి. కలుపుకొని ఇందులో చిటికెడు పసుపు, అలానే కొంచెం ఉల్లిపాయలు మగ్గడం వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. చేపలు మ్యారినేట్ చేసేటప్పుడు వేసాం కాబట్టి ఇక్కడ తక్కువ వేసుకొని వీటన్నిటిని ఒక్కసారి చక్కగా కలుపుకోవాలి. ఇంకా దీనిలో కరివేపాకును కూడా యాడ్ చేసి కలుపుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, ఈ కరివేపాకుని బాగా వేగనివ్వాలి. ఏ కర్రీకైనా ఆనియన్స్, పచ్చిమిర్చి వేగితేనే కర్రీ చాలా బాగుంటుంది. అలానే నా వీడియోస్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిర్చి చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం మ్యారినేట్ చేసిన చేప ముక్కల్ని యాడ్ చేసేసుకోవాలి. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కూడా నాకు కమెంట్ చేయండి, నెక్స్ట్ టైం చేస్తాను. అలానే టైలరింగ్ వీడియోస్ కూడా చేస్తాను. ఇంకెక్కడ ముక్కలన్నిటిని చక్కగా యాడ్ చేసేసుకున్నాక వీటిని గెరిటతో కలపకుండా ఇలా మొత్తం వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోవాలి. అప్పుడే ముక్కలు చిదురైపోకుండా చక్కగా ఉంటాయి. గరిటె పెట్టి కలిపేస్తే ఆ ముక్కలన్నీ చిదురు చిదురు అయిపోతాయి. ఇంకా ఈ విధంగా కలుపుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ చక్కగా మగ్గించుకోవాలి.
ఇంక ఇలా మగ్గిన తర్వాత చింతపండు నానబెట్టుకున్నాం కదా, దానిని చక్కగా ఈ విధంగా గుజ్జు తీసుకోవాలి. ఇంకా ఈ వాటర్ని చేపల కర్రీలో యాడ్ చేసేసుకోవాలి. ఇంకా ఇది మొత్తం చింతపండు పడకుండా ఈ వాటర్ని మాత్రమే చేపల కర్రీలో యాడ్ చేసేసుకోవాలి. ఇంకా ఇది మొత్తం యాడ్ చేసేసాక ఈ వాటర్ని ఒక టూ టు త్రీ మినిట్స్ చక్కగా మరగనివ్వాలి. ఇంకా వాటరు ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇందులో ఒక మూడు బెండకాయల్ని చక్కగా ఈ విధంగా ముక్కలుగా కోసి యాడ్ చేసుకోవాలి. ఇంకా అలానే ఇందులో ఒక మూడు వంకాయల్ని ఉప్పు వాటర్లో వేసి ఇంక ఇలా ముక్కలుగా కట్ చేసి దీనిలో యాడ్ చేసుకోవాలి. ఈ వంకాయ బెండకాయ వేయడం వల్ల పులుసు చాలా బాగుంటుంది. ఈ ముక్కలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా దీనిని మొత్తం వేసేసాక ఒక్కసారి కలుపుకొని మూత పెట్టి చక్కగా ఉడికించుకోవాలి. ఇంకా కర్రీ అనేది ఒక టెన్ మినిట్స్లో ఇది చక్కగా ఉడికిపోతుంది. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి మూతను తీస్తూ కలుపుకుంటూ ఉండాలి. ఇంకా కర్రీ అనేది ఈ విధంగా ఉడికిన తర్వాత గ్రేవీ కూడా ఇలా దగ్గరగా అయిన తర్వాత ఒక్కసారి సాల్ట్ కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. గ్రేవీ ఇలా ఉన్న చల్లారిన తర్వాత ఇంకా దగ్గరగా అయిపోతుంది. పులుసు కర్రీ ఏదైనా వేడి మీద కన్నా చల్లారిన తర్వాతే చాలా చాలా బాగుంటుంది. ఇంక ఇందులో సాల్ట్ కారం సరిపోయిన తర్వాత ఫైనల్గా ఇందులో కొత్తిమీరని యాడ్ చేసేసుకోవాలి. ఈ కొత్తిమీరని యాడ్ చేసి ఇంకా టూ మినిట్స్ తర్వాత స్టవ్ను ఆఫ్ చేసేయాలి. అంతేనండి, టేస్టీ టేస్టీ ఆంధ్ర స్టైల్ చేపల పులుసు రెసిపీ రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.